పురస్థం మధ్యమం దేశం కంఠస్థం చ తథావిధం. మంద్రం ధృతం అని సంగీతానికి సంజ్ఞలున్నాయి. వక్షస్థలంలో ఉంటే మంద్రమని, కంఠంలోకి ఉంటే ధృతమని, శిరస్థానానికి పోతే తార అని చెప్తాం. ఇలా మూడు రకముల స్థానములలో ఉండే స్వరాలతో అలంకరించబడుతూ చక్కని గానం ఏర్పడుతూ ఉంది. అంతేకాదు, స్వర్గంలో అప్సరసల్లాగా ఇక్కడ మదముతో విజృంభించి ఉన్నటువంటి స్త్రీల యొక్క కాంచి నినదం నూపురాన్ అంటే విస్వనం. కాంచి అంటే ఒడ్డానము, మొలనూరు అంటాం. ఒడ్డానానికి తగిన గడ్డలుంటాయి, ఆ గజ్జల ధ్వని. కాళ్లకు అందెలుంటాయి, అందర అందెల ధ్వని. మనకు గజ్జల ధ్వని, అందెల ధ్వని వినపడుతుంది. ఇందులో చమత్కారం ఏంటంటే కాంచి నినదం నూపురానది విస్వనం, ముందర సోపాన నినదం, మెట్ల మీద ధ్వని, మెట్లెక్కుతుంటే వడ్డాణాలు ధరించి అందరు ధరించి స్త్రీలు మెట్లెక్కుతుంటే దిగుతుంటే అందులో పాటలు పాడుకుంటూ సంగీతాన్ని గానం చేస్తూ వాళ్ళు ఎక్కుతూ దిగుతుంటే ఆ ధ్వని అద్భుతంగా ఉంది. అంటే త్రిస్థాన స్వరపూరితం అన్నాడు కదా, చాలా చమత్కారం. పురస్థం, కంఠగం, శిరస్థం అన్నాం. మూడు స్థానాలంటే వక్షస్థలం, కంఠము, శిరస్సు అనేది మూడు స్థానాలు. అవి కాక కాంచీ నినదం, నూపురాణంటే విశ్వనం, సోపా, ఇవి కూడా మూడు స్థానాలు. ఉద్యానం యొక్క ధ్వని, అందెల ధ్వని, మెట్ల ధ్వని, ఇవి మూడు స్థానాలే. అవి మూడు స్థానాలే. శరీరంలో మూడు స్థానాలు, శరీరంలో అలంకరించినటువంటి రెండు స్థానాలు, ఆ శరీరంతో వెళ్లే స్థానం. శరీరంలో ఉండేది వక్షస్థలము, కంఠము, శిరస్సు. ఇంకా నడుము, పాదములు, వాటితో నడిచేటువంటి మెట్లు. మనకి ఇక్కడ మూడు భాగాలుగా చెప్పారు.
ఇందులో చమత్కారం ఏమిటంటే, నడుము మన స్వపదేశంలో వైరాగ్యానికి గుర్తు, పాదములు భక్తికి గుర్తు, మెట్లు కర్మకు గుర్తు. నడుము ఉందా లేదా అన్నట్టుగా చెప్తాం. అందువల్ల వైరాగ్యం, వైరాగ్యంతో చేసేటువంటి స్తోత్రం ఉరక్తం వక్షస్థలం నుంచి వస్తుంది ఆ భక్తి గీతం. ఇక అంటే వైరాగ్యంతో వచ్చేటువంటి జ్ఞానం ఉరక్తం, భక్తితో వచ్చేటువంటి జ్ఞానం కంఠం, గొంతును చించుకొని చీల్చుకొని బయటికి వస్తుంది. ఇక కర్మ అనేది సోపానం ఉండడం, అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కి రావాలి. మొదలు చిన్న చిన్న పనులు, తర్వాత పెద్ద పనులు, ఆ తర్వాత పెద్ద పనులు. మొదలు స్వార్థంతో చేస్తాం, ఫలాన్ని కోరి చేస్తాం, కర్తృత్వాభిమానంతో చేస్తాం, భోక్తృత్వాభిమానంతో చేస్తాం, దాని తర్వాత పీఠత్వాభిమానంతో చేస్తాం. ఇలా జ్ఞా నాకన్నీ తెలుసు అనుకుంటాం. తర్వాత ఒక్కొక్కటి చేస్తున్నా కొద్దీ ఒక్కొక్కటి తెలిసిపోతుంది. అరే నేను జ్ఞాతను కాదని తెలుస్తుంది, నా జ్ఞానం లేదు తెలుస్తుంది, తర్వాత నేను కర్తను కాదని తెలుస్తుంది, తర్వాత నేను భోక్తను కాదని తెలుస్తుంది, తర్వాత నాకు నేనుగా స్వామికి శరణభూతుని కాదు, పరమాత్మ చేస్తున్నాడు, పరమాత్మ చేయిస్తున్నాడు, పరమాత్మ భోగానికి అనేటువంటి ఒక్కొక్క మెట్టులాగా మనకు ఒక్కొక్క జ్ఞానం తెలుసుకుంటూ స్వరూప జ్ఞానం కలుగుతుంది. అప్పుడు నాహంకర్త హరే కర్త అంట. ఇవన్నీ ఇందులో చెప్పారు. సంగీతం వంకతో ఈ శరీరంలో ఏముండాలి? ఇక్కడ మనస్సు ఉండాలి, బుద్ధి ఉండాలి, చిత్తము ఉండాలి. ఈ మనస్సు బుద్ధి చిత్తమే మనకు త్రిస్థాన స్వరపూరితం, కాంచి, అలాగే నూపురం, అలాగే సోపానం, అలాగే ఉరస్సు, కంఠము, శిరస్సు. అంటే ఆటలు ఆడుతున్నారు. భోగం ప్రకారం చూసుకుంటే ఎందరో స్త్రీలు ఆడుతున్నారు, ఎందరో స్త్రీలు పాడుతున్నారు, ఎందరో స్త్రీలు గంతులేస్తున్నారు.
దానితో వడ్డాణాలు జారిపోతున్నాయి, అందరూ జారిపోతున్నాయి, మెట్ల నుంచి వారు జారిపడుతున్నారు, బాగా మద్యపానం చేస్తున్నారు, మహాభోగంలో ఉన్నారు, మహామత్తులో ఉన్నారు, విశృంఖలంగా ఉన్నారు, ఇతరుడిగా తిరుగుతున్నారు అనేది కథాపరంగా అర్థం, సందర్భ ప్రకారం అర్థం. మరి మనం శరీరాన్ని లంక అన్నాం కాబట్టి ఈ శరీరంలో ఎన్ని భోగస్థానాలు ఉన్నాయో, నడుము, అలాగే పాదములు, అలాగే ఊరువులు, అలాగే వక్షస్థలం, ఇలాగే కంఠం, వదనం, శిరస్సు, ఇవన్నీ భోగస్థానాలే. అన్ని భోగాలను వీటికి అందిద్దాం అనుకుంటాం, అన్ని అలంకారాలు చేద్దాం, అన్ని అనుభవాలు వీటికి అందిద్దాం అందిద్దాం అనుకుంటాం. ఈ శరీరం ఎంత భోగస్థానము, ఎంత మదస్థానము, ఏ రీతిగా వ్యామోహంలో పడేస్తుందో, ఎలా భగవంతుడిని మర్చిపోతుందో చెప్పడానికి త్రిస్థాన స్వర పూర్ణం అన్నాడు. ఇదే సత్వం, రజస్సు, తమస్సు, ఇదే ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతికములు, ఇవి త్రిస్థానములే. ఇక్కడ ఉండేటువంటి స్వరములు సుష్టు అరతి, చక్కగా వెళ్ళేవాడు, చక్కగా పంపేవాడు పరమాత్మ. అన్ని చోట్ల పరమాత్మ ఉన్నాడు, అన్ని చోట్ల పరమాత్మ చూస్తున్నాడు, అన్ని చోట్ల పరమాత్మ చేయిస్తున్నాడు. సంకల్పం తనది, ప్రయత్నమతది, కర్మ చేయించేవాడతను, కర్మానుభవాన్ని ఇచ్చేవాడతను, ప్రార్థించి అనుగ్రహించేవాడతను. ఇలాంటి విశేషమైనటువంటి అన్ని అర్థములను మనకు బోధించడానికి కాంచి చాలా స్పష్టంగా చెప్పాడు. నినదం నూపురాణంచ నిస్సువనం సోపానం చేయమని, వడ్డాలం యొక్క ధ్వని, అందెల ధ్వని, మెట్ల ధ్వని, అవి ధరించి నడుస్తున్నారని, అవి ధరించి నాట్యం చేస్తున్నారని, అవి చేయించి ఆటలు పాటలు ఆడుతున్నారని మదంలో ఉన్నారు. అందుకే పైన చెప్పారు, స్త్రీణాం మద సమృద్ధానాం మద నిబద్ధానాం. మదించిన స్త్రీలు అంటే మద్యపాన మదోన్మత్తులైన స్త్రీలు విహరిస్తున్నారు, తిరుగుతున్నారు, ఆడుతున్నారు, పాడుతున్నారు, గంతులేస్తున్నారు, గానం చేస్తున్నారు, భోగిస్తున్నారు, భోగింపజేస్తున్నారు, అనుభవిస్తున్నారు, అనుభవింపజేస్తూ ఉన్నారు ఆనందాన్ని.
అందిస్తున్నారు, అందరినీ ఆకర్షిస్తున్నారు, వ్యామోహంలో పడేస్తున్నారు. ఇది లౌకికం, ఇది శృంగారం, ఇది విశృంఖలత్వం, ఇది విచ్చలవిడి. ఇందులోని పరమార్థం మనం అందరము స్త్రీలమే, పరమాత్మ ఒక్కడే పురుషుడు. మనకున్నటువంటి మదం సాంసారిక భోగాభిలాష. అలాంటి వారికి ఆచార్య సంబంధం వస్తే వైరాగ్యము కలుగుతుంది, భక్తి కలుగుతుంది, కర్మ కూడా భక్తి పరాయత్నం అవుతుంది, భగవత్ సేవ అవుతుంది. ఈ రీతిలో కాంచీనదం నూపురాణంచ నిస్వనం సోపానదం చైవ అని మూడు రకాల ధ్వనులు భవనాల్లో చూస్తున్నారు. అంతేకాదు ఆస్ఫోటితములు, క్షేదితములు మరొక రకాల ధ్వనులు ఉన్నాయి. ఆస్ఫోటనం అంటే భుజములను తలుచుకుంటున్నారు, చప్పట్లు కొడుతున్నారు. శ్వేదితములు అంటే గర్జిస్తున్నారు, అరుస్తున్నారు. ఇది మగవారు, అక్కడ చెప్పింది ఏం ఆడవారు. అంతా నిశాచరులు కాబట్టి చాలా మంది మేలుకొనే ఉన్నారు, ఎగురుతున్నారు, గంతులేస్తున్నారు, అరుస్తున్నారు, చప్పట్లు తరుస్తున్నారు, భుజాలు తరుచుకుంటున్నారు, వక్షస్థలాన్ని బాదుకుంటున్నారు. వచ్చే వారి యుద్ధానికి రమ్మని పిలుస్తున్నారు, సవాలు చేస్తున్నారు, ఆహ్వానం చేస్తున్నారు. అలాంటి పురుషుల ధ్వని, ఇలాంటి స్త్రీల ధ్వని, అలాగే భక్తి జ్ఞాన వైరాగ్యముల ధ్వని, కర్మధ్వని, కర్మలో అహంకారపూరితమైన కర్మధ్వని, కర్తృత్వాభిమాన ధ్వని, భోక్తృత్వాభిమాన ధ్వని, ఇవన్నీ శరీరంలో కనపడుతున్నాయి. అవన్నీ లంకలో కనపడుతున్నాయి. రావణస్తవ సంయుక్తాన్ గర్జతో రాక్షసానపి, మరికొందరు రావణాసురుని స్తోత్రం చేస్తూ గర్జిస్తున్నారు. మనం అందరం మనస్సు స్తోత్రం చేస్తాం కదా, ఎంత మంచిదండి మనస్సు. ఈ శరీరానికి ఎన్ని లాభాలు చేస్తుంది, ఎన్ని సుఖాలు ఇస్తున్నది. లడ్డూ తినమంటుంది, జిలేబీ తినమంటుంది, మైసూరు పాకు తినమంటుంది, కొత్త వస్త్రాలు కట్టుకోమంటుంది, ఆభరణాలు ధరించమంటుంది, అందమైన స్త్రీలను అనుభవించమంటుంది, మరి భవనాలు కట్టుకోమంటుంది, వజ్ర మన మధుర తడపాలు, చెయ్యరు, అలాగే ఏసీలు కదా, ఇలా హీటర్లు, ఎన్ని భోగాలు ఎన్ని భోగాలు ఇన్ని మన మనసే అందిస్తుంది. సంకల్పం అంతా మనస్సుకే కదా. చక్కని భవనంలో ఉండాలి, చక్కని శరీరం నిద్రించాలి, అందమైన స్త్రీలతో ఆనందాన్ని పంచుకోవాలి, ధనరాశులను సంపాదించుకోవాలి. ఎంత మంచిదండి మనస్సు, ఎంత బాగా మనకు మేలు చేస్తుందండి అనుకుంటాం కదా. మన దగ్గర మనస్సును స్తోత్రం చేస్తాం.
చమత్కారం ఏంటంటే సంసారంలో ఉన్న మనసు స్తోత్రం చేస్తాం, వైరాగ్యం తీసుకున్న మనస్సు స్తోత్రం చేస్తాం, భక్తిలోను మనస్సు స్తోత్రం చేస్తాం. సంసారంలో ఉన్నప్పుడు అబ్బా మనస్సు సంకల్పించి మనకి ఎన్ని భోగాలు ఇచ్చింది, ఎంత మంచిది మనసు అనుకుంటాం. సంసారాన్ని వదిలిపెట్టి పరమాత్మ ఆశ్రయిస్తే నిజంగా ఎంత మంచిదండి మనస్సు. తుచ్చమైన నిజమైన క్షణికమైనటువంటి సంసారాన్ని దూరాన్ని దూరంగా పారేసి తరిమేసి భగవత్ సన్నిధి చేయమని బోధించింది, భగవంతుని సమీపించాలని సంకల్పాన్ని కలిగించింది, భగవంతుని సేవించాలని కలిగించింది. ఈ సంసారం నాకు వద్దనిపించింది. ఎంత మంచిదండి మనస్సు. ఎందుకంటే మన ముందర వస్తుంది హనుమంతుడు అంటాడు, మనోహేతు సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తనే, అన్ని ఇంద్రియాలు ప్రవర్తించేయడానికి మనస్సే కారణం. కన్ను చూడాలన్నా, చెవి వినాలన్నా, నాలుకలు చూడాలన్నా, మాట్లాడాలన్నా, వాసన చూడాలన్నా, తాకాలన్నా, వెళ్ళాలన్నా, రావాలన్నా, కూర్చోవాలన్నా, పడాలన్నా, ఏం చేయాలన్నా మనస్సే కారణం. వైరాగ్యానికి మనస్సే మలయ మనుష్యానాం కారణం బంధమోక్షయో అంటాడు భాగవతంలో. బంధానికి మోక్షానికి కారణం మనస్సే. మనం సంసారం ఉండటానికి కారణం మనస్సే. మనం మోక్షం పొందడానికి కారణం మనస్సే. కాబట్టి అబ్బాయి ఎంత మంచిదండి మనస్సు అని విరక్తులు మనస్సునే పొగుడుతారు, అనురక్తులు మనస్సునే పొగుడుతారు, భక్తులు మనస్సునే పొగుడుతారు, జ్ఞానులు మనస్సునే పొగుడుతారు, భోగులు మనస్సునే పొగుడుతారు. మంచిదదే చెడ్డదదే. చెడ్డవారు చెడును పొగుడుతారు, మంచివారు మంచిని పొగుడుతారు. మనసులోని చెడును సంసారులు పొగుడుతారు, మనసులోని మంచిని జ్ఞానులు భక్తులు విధాకులు పొగుడుతారు. ఏమైతేమి ఈ శరీరమంతా రావణాసుర సంయుక్తమే. లంకా నగరమంతా రావణాసుర సంయుక్తమే ఉన్నారు. ఈ శరీరమంతా మనస్సును, ఇంద్రియాలని, బుద్ధి, మనస్సు స్తోత్రం చేస్తూ ఉన్నాయి. అందుకే రావణవ సంయుక్తాన్ గర్జత రాక్షసానపి, రాక్షసులు గర్జిస్తూ ఉన్నారు. ఇలాంటి అందమైన నగరాన్ని రాజమార్గం సమావృత్య స్థితం రక్షోగణం మహతు, వాళ్ళందరూ రాజమార్గాన్ని ఆవరించి గొప్ప రాక్షసగణం అక్కడ ఉంది.
ఈ శరీరం అంతా ఆవరించి ఇంద్రియాలున్నాయి, అవయవాలు ఉన్నాయి కదా, వేళ్లున్నాయి, కాళ్ళున్నాయి, పిక్కలున్నాయి, మోకాళ్ళున్నాయి, ఉరువులున్నాయి, కటి ఉంది, ఉదరం ఉంది, నాభి ఉంది, వక్షస్థలం ఉంది. ప్రతి చోట పరమాణువులు ఉన్నాయి, అణువులు ఉన్నాయి, అవయవాలు ఉన్నాయి, రక్తము, మాంసం, ఉప, మధ్య, అస్థి, త్వక్ ఇవన్నీ ఉన్నాయి. ఇదంతా మహాపథమే కదా, రాజమార్గమే కదా. సుషుమ్నా నాడి, ఇడా పింగళ, వెన్నెముక రాజమార్గం అంటాం. ఇలాంటి రాజమార్గ రక్షోగం అంటే రాక్షస ప్రవృత్తి ఉన్నటువంటి ఇంద్రియములు, రాజస ప్రవృత్తి అవసరం వాళ్ళందరూ రాజమార్గాన్ని ఆచరించి ఉన్నారు. నగరశ మధ్యమే గుల్మే రాక్షస జదాన్ బహున్. ఇప్పుడు లంకలోని ఒక్కొక్క ప్రాంతాన్ని వర్ణిస్తారు. అలాగే మన శరీరంలో అనేక భాగాలు వర్ణిస్తాడు. మధ్యమే గుల్మి అంటే మధ్యమ కక్షలో, మధ్యమ భాగంలో అన్నమాట. ఇక్కడ చరణ్ మొత్తం నగర వృత్తాంతాన్ని తెలుసుకుంటున్నాడు కాబట్టి మహానుభావుడు అక్కడ ఆ మధ్యమ గుల్మంలో ఎవరెవరు ఉన్నారు చెప్తున్నారు. కాబట్టి చరాన్ బహున్, ఎంతో మంది గూఢచారులు ఆ మధ్యమ గుల్మంలో ఉన్నారు. వారందరూ ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, లంకలోకి ఎలాంటి ఎలాంటి వారు ప్రవేశిస్తున్నారో ఇదంతా ఆ మహానుభావులు చూస్తూ ఉంటారు.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. H T T P S colon slash slash W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.